Welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ ఉగాది ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? ఈరోజు మా ఇంట్లో ఉగాది చూపిస్తా. ముందు రోజు చూడండి, నైట్ 10:30 అయింది నాకు పార్లర్లో పని అంతా ఫినిష్ అయ్యేటప్పటికి. ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి ఫుడ్ పెట్టేసి ఇంకా నేను ఇక్కడ పూలు కడతా ఉన్నాను. మా పాప కోసం మార్నింగ్ పూలు కోసుకొచ్చాను కదండి, పొద్దు నుంచి కుదరలేదు పూలు కడదామని కూర్చుంటే ఈ కొన్ని పూలు కట్టాను. ఎవరో ఒకళ్ళు వస్తున్నారు పార్లర్ కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ పూలన్నీ ఇంకా ముందేసుకొని కూర్చున్నా. మా ఇంటి దగ్గర ఎవరిని అడిగినా కట్టిస్తారు, కానీ నా చేత్తో నేను కట్టి పెట్టాలని మా పాపకి నైట్ 10:30కి కూర్చున్నా. 11:20 అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు ముచ్చట్లు ఆడుకుంటా ఉన్నారు పడుకోకుండా. వాళ్ళ ముచ్చట్లన్నీ వింటా కూర్చొని పూలు కట్టుకుంటున్నా. మా హస్బెండ్ నిద్రపోయారు, నేను మా పిల్లలు ఇద్దరు వ్యవహారం చేస్తా పూలు అల్లుతున్నాం. మిడ్ నైట్ 1:30 దాకా వ్యవహారాలు చేస్తారు మా పిల్లలు వచ్చిన కాలేజ్ నుంచి వచ్చిన రోజు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉన్నారు, నేను ఇలా పూలు కడతా ఉన్నాను అన్నీ వింటా. మా పిల్లలు ఇక్కడ ఫోన్ల గురించి మాట్లాడుతున్నారు. మా బాబు చెయ్యది ఫోను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత తాళం తీసిన తర్వాత బండి మీద డబ్బులు కనిపించినాయి. లక్ష్మీదేవి పండగ రోజు లక్ష్మీదేవి కనిపించింది అని దగ్గరికి వెళ్ళి చూసి ఆ కాగితం అని ఆ డబ్బులే. మా హస్బెండ్కి ఏమండి లక్ష్మీదేవి నీ బండి మీద వచ్చి బండి మీద లక్ష్మీదేవి ఉందంటే ఎక్కడ మా హస్బెండ్ ఏమో ఎక్కడ ఏంటని చూడడానికి వచ్చి ఈ 20 రూపీస్ ముందు మినరల్ వాటర్ తీసుకొస్తా చేంజ్ బండి లక్ష్మీదేవి నేను కనకరించి బండి మీద లక్ష్మీదేవి ఉంది అని మా హస్బెండ్ చెప్తే చూడడానికి వచ్చారు. ఈ 20 నేను నిన్న ఏదో కట్టానుకున్నా, పైనుంచి లక్ష్మీదేవి కురిపించిందేమో కట్టాలనుకొని వచ్చారు మా హస్బెండ్. ఇంకా మార్నింగ్ 6:30 లేయలేకపోయానండి. మా హస్బెండ్ బాబు ఇద్దరు కలిసి చేనికి వెళ్ళారు. చిలకల కాపలాగా పండగ రోజు కూడా తప్పలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ మా ఇంటికి ఆవులు వస్తాయండి. ఆవులకి ఫుడ్ పెడుతున్నాను. బెల్లము, అది కొబ్బరి బెల్లము, అది గోధుమ పిండి, ముందు రోజు గోధుమ పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ గోధుమ పిండి చపాతీలు మిగిలి చేద్దాం అనుకున్నా చేయలేకపోయాను. అది గోధుమ పిండి ఉంటే అది బెల్లము రెండు పెట్టేశాను. ఇంకా తినేసి ముందుకెళ్ళి తోకెత్తుతుందండి. తోకెత్తుతుంటే ఆవు పంచకం పోస్తుందేమో ఇంట్లో చల్లుదామని చెప్పి నేను అప్పుడే నీళ్ళు వాకిలు ఊడుస్తా, జగ్గు అక్కడే ఉంది, జగ్గు పట్టుకున్నాను ఆవు పంచకం పోస్తుందని. ఇంకా పోస్తుందని ఆ జగ్గు తీసుకొని వెళ్ళానండి. మా పిల్లలు ముచ్చట్లు తని తెరవు, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు కలిసినప్పుడు. అలా మాట్లాడుకోవడంలో మా పండగ రోజు చాలా లేట్, 6:30 అయింది నేను లేచేటికి. టైం పెట్టుకొని కూడా 5కి లేలే, అంటే మా ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నా నిద్ర సరిపోక. ఆవు పంచకం అలా తీసుకొని అంత ముచ్చట్లు ఏముంటాయి అనుకుంటున్నారా మా పిల్లలు? మా బాబు ఏమో అసలు నేను బైపీసీ తీసుకుంటా అంటే, డాడీ నువ్వు కలిసి నన్ను ఎంపీసీలు వేశారు అని మా బాబు అంటుంటే, మా అమ్మాయి ఏరా నకరాలు చేయకు, ఎగ్జామ్స్ ఎలా రాసావు నువ్వు, ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వస్తాయి నకరాలు చేస్తున్నావు అంటే, లేదు నాకు బైపీసీ అంటే ఇష్టం, మీరే నన్ను ఎంపీసీలో పడేశారంటే, మార్క్స్ రాని నీ సంగతి చెప్తా అని అంటుంటే, మార్క్స్ వస్తాయి లెక్క కానీ నాకు బైపీసీ ఇష్టం అంటున్నాడు. అంటే మా అమ్మాయి ఏమంటుందంటే, రే బైపీసీ మన ఫ్యామిలీ ఖర్చుబాటు రాలేదురా అంటే, నేను ఆ డైలాగ్ విని 20 ఇయర్స్ నుంచి విని విని ఇసుకు పుట్టిందమ్మ మీ జేజీ దగ్గర మీ డాడీ దగ్గర, నువ్వు అచ్చుబాటు రాలేదా నువ్వు అంటున్నావు ఏంటంటే, లేదు మా నిజంగానే బైపీసీ కుమార్ బాబాయ్ తీసుకున్నాడు, తీసుకొని సబ్జెక్ట్ నోట్లు పోయి అది బైపీసీ 2 ఇయర్స్ చదివి సబ్జెక్టులు పోయి పాలిటెక్నిక్ తీసుకున్నాడు. తర్వాత కార్తీక్ బాబాయి తీసుకొని 2 మంత్స్ 3 మంత్స్ చదివి మళ్ళీ ఎంపీసీ తీసుకున్నాడు. మన ఫ్యామిలీ ఖర్చుబాటు రాలేదురా అంటుంది అని ఇద్దరు డిస్కషన్. ఏంటి ఇది నా నిజమా కాదా అని మా హస్బెండ్ని లేపి మరీ అడిగా, ఏమండి ఇది నిజమా అంటే, మా తమ్ముడు ఫస్ట్ రెండో తమ్ముడు బైపీసీ తీసుకున్నాడు, బైపీసీ తీసుకొని సబ్జెక్టులు పోయి పాలిటెక్నిక్ చదివాడు. మా లాస్ట్ తమ్ముడు ఐదో తమ్ముడు కానీ బైపీసీ తీసుకొని 2 నెలలు 3 నెలలు చదివిన తర్వాత మళ్ళీ బైపీసీ నుంచి ఎంపీసీకి షిఫ్ట్ అయ్యాడు అని అంటే, నా కొడుకు డైలాగ్ ఏంటి తెలుసా, అది చరిత్ర నేను తిరగరాసేవాడిని కదా, నా కొడుకు బైపీసీ తీసుకొని డాక్టర్ అయ్యాడు అని అంటే మా బాబుకు బైపీసీ మీద ఇంట్రెస్ట్ ఉంది బాగా. 10thలో ఉన్నప్పుడు బయాలజీ మేడం భాను మేడం అని ఉంటుంది, మా వాడేసే డయాగ్రామ్స్ అయినా మా వాడు క్లాప్స్ కొట్టిస్తుందంట రూమ్లో లేపి, బాగా
డయాగ్రామ్స్ బాగా వేస్తాడంట, మార్క్స్ బాగా స్కోర్ చేస్తాడని మేడం లేపి క్లాప్స్ కొట్టిస్తుందని చెప్పి నిన్న బాధపడుతున్నాడు. అది నిజమేనండి. మా వాడిని 10thలో ఉన్నప్పుడు మేడం బాగా డయాగ్రామ్స్ వేసావు బాగా అని క్లాప్స్ కొట్టించేది. తులసికోట పూజ అయిపోయింది. ఒక 15 డేస్
ఇంకా తులసి కోటకి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ ఇంకా అలంకరించాను. ఇంకా అన్ని పూజకు రెడీ చేసుకోవాలి. వంట ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఇంకా తులసికోట పూజ అయిపోయింది. తులసికోటను స్పెషల్ డేస్లోనే అలంకరిస్తాను, మంత్లీ వన్స్ అన్నా చేస్తాను. ఈ ఉగాది ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. వీడియోస్ లాస్ట్ దాకా చూసి స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి.
మన ఆడవాళ్ళకి విడి రోజుల్లోనే పని ఉంటుంది, ఇంకా పండగ రోజుల్లో ఎలా ఉంటుందో అసలు. నిలబడి నిలబడి చేసి కాళ్ళు నొప్పులు వచ్చినాయి. కొబ్బరికాయ కొనుక్కురావడానికి బజార్ వెళ్ళా నేనే. ఇక్కడ మా ఇంటి దగ్గర హోల్సేల్ షాప్ ఉందండి. అన్ని షాప్స్కి ఇక్కడ నుంచి కొబ్బరికాయలు వేస్తారు. కొబ్బరికాయ పెద్దగా దొరికిద్దని వెళ్తే చిన్నగా ఉన్నాయమ్మా, పెద్దవి రాలేదన్నారు. ఇంకా డబ్బులు ఇచ్చి కొబ్బరికాయ తీసుకొని ఇంటికి వచ్చేసి వంట ప్రిపరేషన్. మా ఇంట్లో మెనూ ఈరోజు సేమియా పాయసం, పులిహార, వైట్ రైస్, పప్పు, గులాబ్ జాము, ఇంకా మామిడికాయ పప్పు. నా డ్రెస్ చూడండి ఉగాదికి. ఇది నేను ఉగాది కోసం తీసుకున్నది కాదు, 2 మంత్స్ బ్యాక్ 2 లెగ్గిన్స్ కోసమని షాప్కి వెళ్ళాను చూడండి. అప్పుడు ఆఫర్ పెడితే తీసుకున్నాను. 1100కి 4 టాప్స్ అని లెగ్గిన్స్ తీసుకోవడానికి షాప్కి వెళ్తే ఇదిగోండి ఆఫర్ ఉందని మా హస్బెండ్ బయట ఆఫర్ బోర్డు చూసి చెప్తే టాప్స్ తీసుకున్నాను చూడండి. 4 టాప్స్ 1100 పడ్డాయి. వేసుకొని డ్రెస్సులే 5, 6 డ్రెస్సుల దాకా ఉన్నాయి నా దగ్గర వేసుకొని డ్రెస్సులే. ఆఫర్ పెట్టినప్పుడే నేను డ్రెస్సులు కొంటా ఉంటాను. అలా ఆఫర్లో కొన్న డ్రెస్సులు అండి. ఇదిగోండి ఈ 2 లెగ్గిన్స్ కోసం వెళ్ళి 7000 బిల్ అయింది. ఆఫర్ పెట్టారు 1100 4 డ్రెస్సులు అంటే అవి తీసుకుంటా ఈ 2 పార్టీ వేర్ డ్రెస్సులు కానీ 2 తీసుకున్నా. ఈ లోపల సేమియా అయిపోయింది. ఇంకా నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేసేసి వేయించేసి ఇంకా నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ని ఇంకా సేమియాలో కలిపేయటమే. పులిహార కలిపేశాను, మామిడికాయ పులిహార. ఈరోజు అన్ని మామిడికాయతోనే. వీడియో షూట్ చేస్తా అటు ఇటు మొబైల్ తీసుకొచ్చాడు. ఇదిగోండి సేమియా వేసేసి, సేమియాలో వేసేసిన తర్వాత ఇంకా ఉగాది పచ్చడి చేసేసి మనం పూజకి రెడీ, పూజకి చేయాలి. ఇదిగోండి చింతపండు పులుసు, మామిడికాయ తురుము, బెల్లము, అరటికాయ, వేప పువ్వు, షడ్రుచుల సమ్మేళన ఉగాది. మన లైఫ్లో కూడా ఇవన్నీ ఉంటాయి. తీపి, కారం, వగరు, ఉప్పు, పసుపు కలిపి మన లైఫ్లో ఎలాగా బాధలు, కోపాలు, అన్నీ సాడ్నెస్ అన్నీ ఎలా ఉంటాయో షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మా పాప అరటికాయ ముక్కలు ఎందుకు వేస్తున్నా అంటే మా మంగళగిరిలో ఇలాగే చేస్తారు. నరసింహస్వామి గుడిలో ప్రసాదం అరటికాయతోనే, అరటికాయ ఉంటుంది. ఉగాది పచ్చడి మా మంగళగిరిలో ఇలాగే చేస్తారమ్మా అని చెప్తున్నాను ఇక్కడ.
ఇంకా ఉగాది పచ్చడి రెడీ. ఇంకా మనం దేవుడి దగ్గర పెట్టేసి, దేవుడి దగ్గర పూజ అయిపోయేదాకా టిఫిన్ లేవు మా ఇంట్లో అందరికీ. ఒక డైరెక్ట్గా భోజనం చేసేయటమే. అప్పుడు దాకా ఏం వాటర్ కూడా తాగకుండా దేవుడికి పూజ చేస్తానండి. నేను ఫెస్టివల్ టైమ్స్లో వాటర్ కూడా తీసుకోను. ఎంత టైం అయినా సరే అన్నీ వండి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాతే నేను తింటాను. మా పిల్లలకి ఏమన్నా చేసి పెడతా కానీ ఈరోజు అయితే ఏం చేయలే. ఉగాది పచ్చడి రెడీ అనగానే మా ఆయన షాక్ అయ్యి సైడ్కి ఇలా చూస్తున్నాడు, ఏంటి అలా అరుస్తున్నావు అని. ఇంకా మా చేలో కాసిన పూలు ఇవన్నీ, మందార పూలు, మల్లె పూలు అన్నీ మా హస్బెండ్ ముందు మార్నింగ్ చేనుకి వెళ్ళారు కదండి, వస్తా అన్నీ కోసుకొచ్చారు. ఇంకా దేవుడి పటాలకు పూలు కొనకుండా అన్ని పూలతోటి నింపేశాను. మా హస్బెండ్ అరిటాకు తీసుకురావడం మర్చిపోయారు. ఏంటండి అరిటాకు తీసుకురాలేదంటే, నువ్వు చెప్పలేదు కదా, నువ్వు చెప్తే తెచ్చేవాడిని. నేను చెప్పేది ఏంటండి, పండగ రోజు అరిటాకు తీసుకొచ్చి దేవుడికి అరిటాకులో ప్రసాదాలు పెట్టి అరిటాకులో భోంచేద్దాం అనుకున్నా అంటే, నాకు దేవుడు ప్రసాదం పెట్టడానికి అరిటాకు కావాలి, వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకురా అంటే వెళ్ళారు. మార్కెట్కి వెళ్ళి అరిటాకు 40 రూపాయల 30 రూపాయలు అన్నారు, ఎంతో అన్నారు. ఇంక వచ్చేసి అంత రేటు చెప్పారని అరటిపళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా దేవుడికి ప్లేట్లలో అలా పెట్టేసి, ఇంకా దీపం పెట్టేసి, కొత్త సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి దేవుడా, అందరూ హ్యాపీగా ఉండాలి, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని దండం పెట్టేసి టెంకాయ కొట్టి హారతి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పంచాంగ శ్రవణం విందామని గుడికెళ్ళి పంచాంగ శ్రవణం విందామని మా పాపని నేను రెడీ చేశాను. రెడీ అయిపోయిన తర్వాత మా పాప నాకు జడేస్తుంది. మా పాప ఎప్పుడు ఒకే హెయిర్ స్టైల్ వేస్తావు, నీకు బోర్ కొట్టట్లేదేమో, చూసి చూసి నాకు బోర్ కొడుతుందని చెప్పి మా పాప ఇక్కడ జడేస్తుంది. ఈ శారీ అండి నాకు 6 ఇయర్స్ ఉన్నప్పుడు మా తాత అంటే మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళ నాన్న మా అమ్మకి వడిబియ్యం పోసారు. ఆ శారీ ఇది. మా అమ్మ దాచి మా అమ్మ నాకు ఇచ్చింది. నేను దాన్ని బీరోలో దాస్తూ ఉంటా, ఇప్పుడు నా గుళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకొని నాకు మా అమ్మ ఇచ్చింది. అందుకని మా పాపకు సేమ్ ట్విన్నింగ్ చేయాలని మా పాపకి ఈసారి ఈ లంగావోణి కొత్తగా తీసుకున్నా. కానీ గుడికి వచ్చాం, ఫుల్గా రష్గా ఉందండి, భక్తులతో కిటకిట అంటుంది. ఫోటో వీడియో తీసుకుందాం అన్న టైం. ఇదిగోండి ఈ శారీ మా అమ్మాయికి ట్విన్నింగ్ చేయటం నాతో అంటే ఇష్టం, అందుకని ఈ లంగావోణి తీసుకున్నాను. ఈ శారీ ఈ లంగావోణి షాప్లో చూసిన తర్వాత ఇంకా ఈ లంగావోణి తీసుకున్నాను మా పాప కోసం. ఎందుకంటే మా మమ్మీకి ఈ శారీలో ఒడిబియ్యం పోసారు. నాకు 6 ఇయర్స్ అప్పుడు మా మమ్మీకి ఈ ఒడిబియ్యం పోసిన శారీ మా మమ్మీ దాచి నాకు ఇచ్చింది, ఎప్పుడు నా గుళ్ళకి వెళ్తా కట్టుకోమని. నేను ఇది మా అమ్మాయికి సేమ్ కలర్ లంగావోణి ఉండాలని నాకు షాప్లో ఈ కలర్ లంగా ఓణి కనపడంగానే తీసుకున్నాను.
ఇదిగోండి మా అమ్మాయి లంగావని, మా తాత మా అమ్మ కొడిబియ్యం పోసిన శారీ ఇది. ఇంకా మన అమ్మవారి శాలలో అమ్మవారి దగ్గర లైన్ చాలా ఉంది. పంచాంగ శ్రవణం వినాలని వచ్చాను ఇక్కడ గుళ్ళో వినాలని. ఇంకా గర్భగుళ్ళో అమ్మవారు చూడండి, నిమ్మకాయలు మాలేసి శారీ కట్టి ఎంత చూడముచ్చటగా ఉందో. ఇంకా కొబ్బరికాయ తీసుకొని అమ్మవారి దగ్గర గోత్రనామాలు చదివించి కొబ్బరికాయ కొట్టించి ఒక 2 మినిట్స్ అమ్మవారి ముందు అలాగే ఉండిపోయాము. ఇంక ఇక్కడ గోత్రనామాలు చదువుతున్నారు, పూజ చేస్తున్నారు. అమ్మ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా యూట్యూబ్ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అందరూ బాగుండాలమ్మా అనుకు దండం పెట్టేసుకొని ఇంకా మంగళహారతి ఇచ్చారండి. మంగళహారతి తీసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం పెట్టారు. ఇక్కడ డిఫరెంట్గా పప్పుల పొడి పెట్టారు, షుగర్ వేసి పప్పుల పొడి పెట్టారు పుట్నాలతోటి. ఇంకా అలా కళ్ళకద్దుకొని ప్రసాదం తిని ఒక 2 మినిట్స్ అలా కూర్చున్నాం ప్రశాంతంగా. కూర్చున్న తర్వాత మళ్ళీ అద్దాల మండపానికి వెళ్ళాం, ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి. వెళ్ళిన తర్వాత అందరూ ఫుల్గా తిరుగుతుంటే ఒక మూలకు 2 నిమిషాలు అలా వీడియో తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి వీడియోస్ తీసుకుందాం అనుకుంటే ఇంటికి రాగానే పార్లర్కి వేరే వాళ్ళు వచ్చారండి. మా అమ్మాయి డిసప్పాయింట్ అయింది. నేను శారీ మార్చుకొని ఇంకా ఫేషియల్ హెయిర్ కటింగ్ చేశాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.